భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో బస్టాండు ఆవరణలో పెట్రోల్ బంకు వద్ద బాబోయ్ అంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్రోల్ బంకు పేరుతో బస్టాండుని నాశనం చేస్తున్నారంటూ గగ్గోలు పెడుతున్నారు. ఈ సందర్భంగా చెన్నంశెట్టి యుగంధర్ మాట్లాడుతూ ఆర్టీసీ యాజమాన్యం అనుమతులు ఉన్నాయంటూ ఇష్టానుసారంగా దమ్మపేట ప్రధాన బస్టాండును సర్వనాశనం చేస్తే సహించేది లేదని పెట్రోల్ బంకు స్థితిగతులు మార్చాలని డిమాండ్ చేశారు. కెక్కిరాల రమేష్ మాట్లాడుతూ దమ్మపేట బస్టాండు స్థానంలో పెట్రోల్ బంకు స్థానాన్ని మార్చకపోతే అన్ని పార్టీలకు అతీతంగా గ్రామ ప్రజలంతా ఏకమై ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఎండీ వలీపాషా మాట్లాడుతూ ప్రజలకి ఉపయోగపడే బస్టాండు స్థానంలో పెట్రోల్ బంకు ఏర్పాటు దారుణమని ఆర్టీసీ యాజమాన్యంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు పెట్రోల్ బంకు ఏర్పాటు ఆలోచనలను విరమించుకోవాలన్నారు.
ఓకే అని మళ్ళీ ఎంఆర్ఓ దగ్గర మన ఎమ్మెల్యే దగ్గరకు పోయింది మీ ఇద్దరమే. అదంతా చేసి కష్టపడిందంతా మీ ఇద్దరమే. అప్పుడు యుగేంద్ర గారు ఉన్నారు, నేనున్నా. ఈ ప్లేస్ దానికి అంతా అప్రూవల్ అయిపోయిన తర్వాత అప్పుడే ఆ ఎంఆర్ఓ గారు ఎండిఓ గారు దానికి ఇచ్చారు. తర్వాత అప్పుడు దాకా వీళ్ళు ఎన్ని నెలలు సార్? మనం 4 నెలలు 5 నెలలు
ఆగండి. ఇచ్చేటప్పుడు కూడా మీరు ఏం చేశారు? మీరు ఏమైనా ఈ డయాగ్రామ్ చూపించారా?
ఇచ్చేటప్పుడు ఏది నేను
ఇది ఫిల్లింగ్ ఇటు వస్తుందని చెప్పారా మేడం గారు?
వచ్చి కొలిపించాను, నేను రహీం వచ్చి కొలిపించా, మీరే నిలబడ్డారు ఇదే చెట్టు కింద.
చెప్పండి. ఆగండి ఆగండి, నేను చెప్పాను తెలుసండి, నాకు తెలుసు, నాకేం తెలియదు.
ఇప్పుడు చెప్పారు కదండి మేడం.
అదే మరి ఆగా, మీరు ఆ రోజు ఏమన్నారు? అసలు మనం ఇక్కడ వద్దాం అన్నమా, ఇటు వద్దాను, గోడ కట్టొద్దాను, గోడ కట్టొద్దాను, ఇటు వద్దాను. మీరేమన్నారు? గోడ కట్టరు, ఈ ఫిల్లింగ్ ఇటు రాదు, అటు వెళ్తుంది, ఇదంతా ప్లాట్ పరంగా ఉంటుంది, బస్సులు వస్తాయి వెళ్తాయి అన్నారు. అసలు ఆ మ్యాపే చూపించలేదు మాకు, ఎంతవరకు భూమే చూపించారు.
ఏమండి, పెట్రోల్ బంక్ అంటే వేరే బస్సులు దీనిలోకి రావండి.
ఎవరు? అది ఇప్పుడు అంటున్నారు మీరు, వేరే బస్సు రారని ఇప్పుడు అన్నారు.
పెట్రోల్ పోసుకొని పోవాలంటే లేదు, ఏదైనా సరే ఎక్కడైనా సరే అంతే అండి.
ఇప్పుడు అన్నారు మీరు. అది
ఇప్పుడు దానికెళ్ళి నువ్వు దారి అట్లా పెట్టుకుంటావా? లేదు కదా, ఎవరు ఇయ్యరు అట్లా.
అదే ఫస్ట్ లో చెప్పలేదయ్యా మీరు చెప్పలేదు
ఏదండి అట్లా
చెప్పినాం సార్,
ఫస్ట్ లో.
కాదు, అసలు ఎన్ఓసీ రాదు
పెట్రోల్ బంక్ అంటేనే అది.
అయినా ఏంటది ఎన్వైసీ రాదండి.
అట్లా, ఎన్ఓసీ రాదు అట్లా. ఇప్పుడు ఇది ఉందండి, 55 ఫీట్లు ఉందండి.
అసలు మీకు బస్ స్టాండ్ మొత్తం దెబ్బతీసి వాళ్ళ దాన్ని అటు చేస్తే మేమేం చేసాం దాన్ని?
ఇంకా ఈ షాప్ తీసినాడంటే మొత్తం 99 ఫీట్లు ఉంది.
మీరేమన్నారు?
ఏది
ఇది
దీనికి కూడా ఉపేంద్ర గారు
ఈ
కట్టనన్నారు.
నేను చెప్పాను,
కంపౌండ్ వాళ్ళు నుంచి అక్కడ వరకు మీకు బస్సు ఇట్లా ఇట్లా
చెప్పండి, ఇది కట్టనన్నారు.
వాడదాం. సార్ చెప్పిన దాని ప్రకారం మీతో కలవమన్నాడు, పబ్లిక్ తో కలవమన్నాడు.
వస్తుంది, ఇట్లా వెళ్తుంది, ఇట్లా వెళ్ళిపోతుంది. లేదు ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా వస్తుంది, ఇట్లా ఆగుతుంది, ఇట్లా వెళ్ళిపోతుంది.
దీనికి ఎట్లా ఉపయోగపడుతుందో దీనికి గవర్నమెంట్.
ఎవరు కలిసినా మీకైతే ఈ సిస్టమ్ అయితే వద్దు, ఈ సిస్టమ్ అయితే కుదరదు,
లేదు వద్దు, 10 బస్సులు ఆగాలంటే,
సరే సరే ఓకే,
ఈ సిస్టమ్ అయితే అసలు కుదరదు, కుదరదు అసలు.
10 బస్సులు ఆగాలంటే చెప్తాను చూడండి. ఈ విధంగా కూడా వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు బస్ స్టాండ్ పెట్టుకున్నా కూడా అయిపోతుంది.
ఎందుకంటే మేము బస్ స్టాండ్ ఎందుకు పాడు చేసుకుంటాం? మీకు ఇంత కాడికి
సరే సరే అండి. ఇప్పుడు మీరు చెప్పేది చెప్పండి, కుదరదని మీరు
ఎలా ఎలా అట్లెట్లా మేడం గారు చెప్పండి, ఏ విధంగా వెళ్తాయి?
వస్తుంది, బస్సు లోపలికి వస్తుంది. మీకు అదే చూపిస్తున్నా కదండి.
ఎలా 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 అలాగే ఎట్లా వెళ్తాయి? బస్ స్టాండ్ మొత్తం ఎదురు పాడు చేసి మీరు అడుగు అడుగుతున్నా ఎలా కుదురుద్ది?
గోడ కట్టినాం, గోడ కట్టినామా?
ఇది టెర్మినల్
గోడ కట్టేసేసి సగం ఆఫ్ చేసుకొని దారంతా పాడు చేసి ఈ ప్లేస్ అంతా దిమ్మా చేసేసి ఈ
ఇక్కడ తిరుగుతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ ఇట్లా పోతుంది, ఈ ఏరియా ఉంటుంది టెర్మినల్.
వాళ్ళు
ప్లేస్ మొత్తం పాడు చేసుకొని మనం ఇక్కడ కడతాం.
అక్కడ సైడ్ ఓపెన్ చేసుకుంటాము.
ఈ ప్లేస్ దేనికి పనికొస్తుంది?
2023 ప్లాన్ ఇవ్వమంటేనే ప్లాన్ ఇవ్వాల, టెండర్ తగిలిన ఎందుకంటే ప్లాన్
దేనికి పనికొస్తుంది చెప్పండి. పోనీ
ఎందుకు పనికిరాదు?
చూస్తాకి
దేనికి వస్తుంది?
మీ బస్ స్టాండ్ ఇప్పుడు రేపు పొద్దున ఇగో వీళ్ళు అన్నట్టు ఏదో పోలవరం ప్రాజెక్టు రోడ్ క్లోజ్ అవుతుంది, 20 బస్సులు వస్తాయన్నారు.
ఇప్పుడు మీకు బస్సులు పోవాలి, పోనీకి మేము చేస్తున్నాం. ఇది
ఇందులో పెట్టుకుంటారు.
అవన్నీ వచ్చి ఇక్కడ పెట్టుకుంటారు బస్సులు.
ఎట్లా దారేది అసలు మనకి ఏది అక్కడ అక్కడ సెప్టిక్ ట్యాంకులు ఉన్నాయి, అక్కడే సెప్టిక్ ట్యాంకులు
ఉంది.
తీస్తాము, సెప్టిక్ ట్యాంక్ తీస్తాము,
ఉన్నాయి. ఏం చేస్తారు అంటే దీన్ని బాడు చేసినట్టే ఉంటుంది. అది రోడ్డు ఒక్క నిమిషం, ఒకళ్ళు మాట్లాడిన తర్వాత మాట్లాడండి.
తీస్తాము. చేశారు.
రోడ్డు వాల్యూ ఇది కన్నా రోడ్డు చేస్తారు, తీసేసేసి మీరు దాన్ని చేస్తారా?
మీకు వచ్చే 3-4 బస్సులు
అది కరెక్ట్ కాదు సార్, అదైతే కరెక్ట్ కాదు సార్.
ఈడ ఆగుతాయి, ఇట్లా బయటకు పోతుంది.
ఈ ప్లేస్ మీరు బోర్డు చేయడం అనేది కరెక్ట్ కాదు.
మీకు బస్సులో రావడానికి ఉంది, ఇంకా లేదనడానికి ఇంకేముంది చెప్ప ఆస్కారం?
ఇప్పుడు మనం పాడు చేసేది కాదని మరి మనం కడతానికి లేదు సార్.
బోర్డు చేశారు ఇప్పుడు, ఆల్రెడీ బోర్డు చేశారు. ఇప్పుడు ఈ బోర్డు చేశారు.
గ్రామ సభ జరగల,
కాదండి,
ఆయన గ్రామ సభ తగలేదు, మాకు వద్దండి ఇది, మేము ఒప్పుకోము.
ఒప్పుకో. పెద్దల అభిప్రాయం తీసుకోండి, తీర్మానం ఇవ్వాలి. ఎండిఓ అని ఎట్టిచ్చిండు మీకు తీర్మానం, ఎన్ఓసి అని ఎట్టిచ్చిండు, గ్రామ సభ జరిగిందా ఏమన్నా కాపీ మేము వదిలేస్తాం, తీసుకోండి మీరు.
మీరు
మేము ఆపుతాం, మాకు రైట్స్ ఉన్నాయండి, మేము ఆపుతాం.
సార్ ఎన్ఓసి ఇచ్చినా ఎన్ఓసి మీరు ఏదో అక్కడ కలెక్టర్ దగ్గర డిఎల్పి దగ్గర తీసుకొచ్చారా, మీకు అది ప్రజల అభిప్రాయం లేకోకుండా మీరు ఇక్కడ కడతానికి నో అబ్జెక్షన్.
అది కాదు, మేము ఆపుతాం. ఇప్పుడు ఒక ప్రాంతంలో ఒక ప్రాజెక్టు కడుతున్నారంటే గ్రామ సభ జరిగి గ్రామ సభ ఆమోదం పొందాక మీరు ఇవ్వాలా?
నేను చెప్తున్నాగా, మా అభిప్రాయం కావాల్సిన, ప్రాపర్టీ మేమే ఇచ్చినాం, మా అభిప్రాయం కావాల్సిందే మీకు. ఒకటే ఒక పాయింట్,
ఎట్టిస్తారు?
ప్రాపర్టీ వీలే కొన్నది.
ప్రాపర్టీ మేము ఇచ్చినాం. లేదు లేదు, ఎవరు కొన్నారు చెప్పండి, ఎవరు కొన్నారు?
ఎవరు కొన్నారు? బాగా వద్దు,
ఎవరు కొన్నారు?
చూస్తారా మీరు?
ఉంది, దానికి కూడా ఇచ్చిన దాత కూడా ఉండవు.
ఉన్నాడా?
ఇచ్చిన దాత కూడా ఉన్నారు.
డాక్యుమెంట్ ఉందిగా.
కొన్న రిసిప్ట్ ఇవ్వమంటారా? కొన్న రిసిప్ట్
ఇచ్చిన
ఇప్పుడు
ఇవ్వమంటారా?
వద్దులే, ఇప్పుడు కొన్నట్టుకి ఏమంటారా?
ఇవ్వలేదు, ఓకే, గవర్నమెంట్ నెంబర్ తీసుకోవచ్చు, రైట్స్ ఉన్నాయి.
ఒకవేళ కొన్నారు ఇక పాడు చేస్తారేంటి మీరు?
ఇప్పుడు నాకు తెలుసు, గవర్నమెంట్ మీకు ఆర్టీసీ బస్ స్టాండ్ కట్టాలి కాబట్టి ఇక్కడ ఎంఆర్ఓ
పాడు చేయటం అని ఎవరన్నారండి? పాడు చేయటం అని ఎవరన్నారు? 1 ఇయర్ తర్వాత అందరూ తెలిసి కట్టింది అప్రూవల్ ఇది. నేనున్నా, లేదు తప్పది.
మీరున్నారు, నేను కాదు, నేనున్నా, నేను కాదని అంటున్నా, ఉన్నారు. మీరు ఎట్లా కడుతున్నారు లేదు, మీరు ఈ విధంగా కడుతున్నారు లేదు, మీరు మొత్తం ఇటు పక్క రాయిస్తానన్నారు.
ఇప్పుడు ఇవాళ వచ్చి పాడు చేస్తారా, ఇవాళ వచ్చి కూలుస్తారా, ఇవాళ వచ్చి రోడ్డు తీస్తారా అనేది కాదు సార్.
మీరు మొత్తం ఈ విధంగా రాయిస్తానన్నారు ఆ రోజు.
పెద్ద మనిషి నేను చెప్తున్నా, నేను 1 ఇయర్ దీని జరిగినాయి.
మేడం గారు కూడా అదే మాట అన్నారు, మేము కూడా అదే మాట అన్నాం. మీరు లేరని అంటున్నా, ఉన్నాం.
ఇప్పుడు అనకూడదు, అయినా మాకు సంబంధం ఉందండి.
మీరు మొత్తం ఈ పక్క అమ్మా
100 డిస్కషన్స్.
ప్లాన్ మనది కాదు, ఆర్టీసీ
గవర్నమెంట్ మరి నేను ఇవ్వాలంటే రేపు పోతాను, నాదే ఉంది.
మీదే
మీరు
మేమేమనట్లే, వీళ్ళు డిస్కస్ చేసుకుంటే ఉన్నది చెప్తున్నాం.
మీదే కాదు,
ఇవాళ మేము ఉంటాం, రేపు పోతామండి.
గవర్నమెంట్
ఓకే
అది కాదు, ఇక్కడ పబ్లిక్
ఏంటంటే ఎంఆర్ఓ ప్రొసీడింగ్ ఇస్తారు, అన్ని ఇస్తారు,
సార్. ఇప్పుడు
మీరు
ఓకే
మీకు బస్సులు లోపలికి రావాలన్నా
అది మంచి ప్రయోజనం మీ ఊరికి ఇది కూడా మంచి
ఓకే, ఆగండి ఆగండి
ఇస్తారా లేదా అది చెప్పండి మాకు.
దారి వేసుకునేది ఉందని మనం ఆ రోజు కూడా ఎమ్మెల్యే గారికి చెప్పాము.
ఇప్పుడు ఇక్కడ కడితే మాకు ఇబ్బంది లేదు. మాకేం చెప్పారంటే
చాలా డిస్కషన్ జరిగినాయి, మన అందరి ఒప్పందంతో ఇది వచ్చింది డెవలప్మెంట్.
జర ఆగా నీతో మాట్లాడితే నువ్వన్నా ఇక్కడ ఇప్పుడు మాట్లాడుతున్నా
లేదు కాదనుకుని చేస్తా అంటే చేయండి, దానికైనా తప్ప మనం ఏం చేసేది ఏముందంటే ఇక్కడ మిమ్మల్ని
ఒక్క విషయం అండి,
ఏ ట్యాంక్ ఎక్కడ కట్టాలి అంటే ఏం చేయాలి?
కాదని.
అక్కడ కట్టి ఎట్లా కట్టాలి
ఆయన ఎవరు?
ఆయన డిప్యూటీ
అదే ఆయన ఏమన్నారంటే, ఆయన గుర్తు కాదు,
100 ఫీట్లు కావాలి దానికి.
బస్సు రావాలి కదా.
మాకు ఏమన్నారంటే, మా ఇన్స్ట్రక్షన్ నేను చెప్తానండి. మా డిఎం గారు ఏం చెప్పారంటే, మాకు ఆర్ఎం గారు చిన్న విషయం జరిగిందట పెట్రోల్ బంక్ దగ్గర, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరుగుతుందో చూసి వాళ్ళది ఏదో సమస్య కనుక్కొని దాని చుట్టూ డిప్యూటీ గారిని తీసుకొని ఇంకేమైనా మన ప్రొవిజన్ ఉంటే అవసరమైతే దాన్ని రినోవేట్ చేసుకోవడానికి.
ఈ యొక్క బస్టాండు నిర్మాణం జరిగి చాలా సంవత్సరాలు జరిగింది. అప్పటి నుంచి కూడా బస్సులు రాకపోకలు జరుగుతున్నాయి. రానున్న రోజుల్లో పోలవరం ముంపు ప్రాంతం అయినందువల్ల దమ్మపేటకి కుక్నూరు నుంచి కాకుండా ఇటు మొత్తం ట్రాఫిక్ వచ్చే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో చాలా అభివృద్ధి పథంలో ముందుకెళ్ళేటువంటి బస్ స్టాండ్ని ఎవరికి ఉపయోగం లేకుండా ఎదురెదురు బంకులుగా పెట్టి ఈ యొక్క స్థలాన్ని నిరుపయోగం చేసి దమ్మపేట యొక్క చరిత్రని, లైఫ్ని పాడు చేసే విధంగా ఉన్నందున ఈ యొక్క బస్టాండ్ ఎటువంటి పరిస్థితుల్లోనూ బస్టాండ్గానే ఉంచి ఎటువంటి పరిస్థితుల్లో ఏ బంకు కూడా కన్స్ట్రక్షన్ చేయకుండా మేము గ్రామ ప్రజలందరూ కలిసి స్వయం కృషితో ఆ పార్టీలన్నిటికీ సంబంధం లేకుండా అందరూ కలిసి ముందుకు ప్రయాణం చేసి ఈ అడ్డుకునే ప్రయత్నం చేస్తారని మేము కోరుతున్నాం.
అడ్డు భారత పెట్రోలియం బంకు సంస్థ ఇక్కడ పెట్రోల్ బంక్ కట్టడం జరుగుతుంది. ఈ జరిగిన క్రమంలో మన బస్టాండ్ ముందే ఈ గోతులు తీసి ఈ గోడ డస్ట్బిన్ పక్కన గోడ కట్టడం వల్ల ఈ బస్టాండ్ మొత్తం మూసుకుపోవడం వల్ల ఇక్కడ బస్సులు రాకపోకలు జరగవు. అందుకనే మేము గ్రామ ప్రజలం అందరం అడ్డుకొని ఈ బస్టాండ్ ఆవరణలో పెట్రోల్ బంకుని నిర్మించుకోకుండా ఏకగ్రహంగా గ్రామ ప్రజలు మొత్తం దీన్ని అడ్డుకుంటామని మేము కోరుతున్నాం. ఇదే విధంగా సంబంధిత అధికారులకి దీన్ని మీ పత్రికా విలేకరుల ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
ఆ మెట్ల కాడ నుంచి దాని కానించండి, దాని కానించి పెట్టుకుంటే
స్టాండ్ ఆవరణలో భారత్ పెట్రోలియం బంకు కట్టడం వల్ల ఈ బస్టాండ్ మూసుకుపోవడం ఒకటి, బస్టాండ్ మూతపడే అవకాశం ఎక్కువ ఉంది. భద్రాచలం నుంచి రాజమండ్రి వెళ్ళే ట్రాఫిక్ రేపు పోలవరం ప్రాజెక్టు 2027 ప్రారంభోత్సవం అవుతే ఆ రోడ్డు మూసుకుపోతే ఇదే ట్రాఫిక్ పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆనాడు ముందు చూపుతో ఆనాటి సర్పంచ్ కక్కిరాల ధర్మలింగం గారు ముందు చూపుతో ఆలోచించి ఇక్కడ 2 ఎకరాలు భూమి తీసి ఇక్కడ బస్టాండ్కి ఇవ్వడం జరిగింది. 1994లో జగన్ ప్రసాద్ గారు ప్రారంభోత్సవం చేశారు. ఆనాటి ఈ దమ్మపేట చరిత్రని రూపుమాపే విధంగా ఈ ఆర్టీసీ అధికారులు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇక్కడ బస్టాండ్ కట్టడానికి దమ్మపేట ప్రజలు ఎవరు సుముఖంగా లేరని చెప్పి బస్టాండ్ ఆవరణలో పెట్రోల్ బంకుని క్యాన్సిల్ చేయవలసిందిగా కోరుతున్నాం అఖిలపక్షాల తరఫున.
దమ్మపేట మండలం దమ్మపేట గ్రామం, దమ్మపేట గ్రామంలో ఆర్టీసీ బస్సు బస్టాండ్ నిర్మాణం చేపట్టి గత 30 సంవత్సరాలు కావచ్చింది. 30 సంవత్సరాల క్రితం ఈ బస్టాండ్ ఆవరణం మొత్తం ఒక దాత ఎండి లతీఫ్ అనే ఒక దాత ఇది బస్టాండ్కి కావాలి, గ్రామం అభివృద్ధి జరగాలి, గ్రామ ప్రజలు అభివృద్ధిగా ఉండాలి, గ్రామ ప్రజలు వినియోగించుకోవాలనే ఉద్దేశం మేరకు ఆనాడున్న మంత్రి గారు జలగం ప్రసాద్ గారి హయాంలో ఈ బస్టాండ్ నిర్మాణం చేపట్టారు. బస్టాండ్ నిర్మాణం చేపట్టిన తర్వాత అనంతరం బస్సులు రాకపోకలు, బస్సులు జనాలకి సౌకర్యార్థంగా బాగా ఉంది. బాగున్న తరుణంలో ఈ మధ్య కాలంలో బస్టాండ్లోకి బస్సులు రానియకుండా బస్టాండ్ని నిరుపయోగం చేసి బస్టాండ్ని పట్టించుకోకుండా ఆర్టీసీ సంస్థ బస్టాండ్ని పట్టించుకోకుండా ఈ స్థలాన్ని నిరుపయోగం చేసి వాళ్ళు దీన్ని పెట్రోల్ బంక్కి ఇవ్వటం జరిగింది. అది గ్రామ ప్రజలకు కానీ గ్రామ సభ పెట్టుకోకుండా, గ్రామ తీర్మానం లేకోకుండా ఈరోజు అనుమతులు ఉన్నాయి, మా దగ్గర అన్ని అనుమతులు ఉన్నాయని ఈరోజు పెట్రోల్ బంక్ని ఈ బస్టాండ్ ఎదురుగా ఈ సంబంధించిన ఈ స్థలంలో వాల్యుబుల్ స్థలంలో దీన్ని బస్టాండ్ పెట్టి పెట్రోల్ బంక్ని పెట్టి బస్టాండ్ మొత్తం మూతపడే వ్యవహారంగా చేస్తున్నారు. ఇది గ్రామ ప్రజలకి మాకు ఏ విధమైన ఆమోదయోగంగా లేదు. ఈరోజు సత్తుపల్లి డిఎం రాజలక్ష్మి గారు, అదేవిధంగా ఖమ్మం నుంచి శంకర్ గారు, వీళ్ళందరూ ఆర్టీసీ ఉద్యోగులందరూ ఇక్కడ బస్టాండ్కి రావడం జరిగింది. ఏఓని తీసుకొని ప్లాన్ తీసుకొని రావడం జరిగింది. మాకు చెప్పిన ప్లాన్ వేరు ఆ రోజు, ఈ రోజు చేసే ప్లాన్ ఏంటంటే బస్టాండ్ ఎదర గోతులు తీసి పారీగోడ కట్టి బస్టాండ్ని మొత్తం మూసివేసే విధంగా బస్సులు రానీకోకుండా లోనకి వెనకమాలున్న ప్లేస్ నిరుపయోగం చేసేటట్లుగా చేస్తుంటే మేము ప్రజలందరం అడ్డుకొని ఈ బస్టాండ్ ఆవరణలో ఏ బంకు కడతానికి కూడా గ్రామ ప్రజలకి అసలు ఎవరికీ ఆమోదయోగంగా లేదు కాబట్టి ఈ ఆవరణ అంతా శుభ్రం చేసి బస్సులు వచ్చే ఏర్పాటు చేయాలని మేము గ్రామ ప్రజల తరఫున మేము అందరం కోరుతున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.